హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఏదైతే అది ఉందో దాన్ని అయితే ప్రారంభిస్తున్నారండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే మన వికలాంగుల సోదరులకైతే ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే కొత్త పథకం అయితే ప్రారంభించారు, కానీ ఈసారి ఎంతమందికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అలాగే ఈ పథకం ద్వారా ఎవరెవరు అర్హత కలిగి ఉంటారు అన్ని విషయాలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే మన మంత్రి సీతక్క గారు చెప్పిన మాట ప్రకారంగా మనమైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ ఏందో మనమైతే తెలుసుకుందాం. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు ముగ్గురైతే ఎదురైతే చూస్తున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీకు ఏ రోజున డబ్బులు పడుతున్నాయి మీరైతే వీడియో చూస్తే మీకైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో నుంచి లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్ నడుస్తుందో ఈ ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి రెండు వేల రూపాయలు అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు ఎవరికి ఇస్తున్నారంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి రెండు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయండి. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వరకు ఇదే విధంగా అయితే ఇస్తున్నారండి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కోసం గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా మన తెలంగాణలో. సో ఈసారి వచ్చేసి మనకైతే తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి కేవలం నాలుగు వేల పదహారు రూపాయలు, అంటే గతంలో రెండు వేలు పొందితే ఇప్పుడు ఇంకో రెండు వేలు కలిపి మొత్తం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. అలాగే గతంలో వచ్చేసి మనకైతే ఎవరైతే వికలాంగుల సోదరులు అయితే ఉంటారో వాళ్ళైతే నాలుగు వేల రూపాయలు పొందుతుంటే ఇప్పుడు ఒక్కొక్క రెండు వేల రూపాయలు యాడ్ చేసి ఆరు వేల పదహారు రూపాయలు పొందుతున్నాం అని మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ నెల సంబంధించిన డబ్బులు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం ఇదే చెప్పొద్దా అని చెప్పాం కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ప్రజెంట్ ఏదైతే జూలై నెల అవుతుందో ఈ జూలై నెలలో వచ్చేసి మనకైతే ఆఖరి అయిన తర్వాత మన పెన్షన్ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వస్తాయి కదా. ఆ ఖాతాలో వచ్చే దాంట్లో వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అనేది మన ఖాతాలో అయితే వస్తున్నాయండి. ఆగస్టు ఒకటో తారీఖున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే పడబోతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాకపోతే ఎంతమందికి ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే డౌట్ అయితే ఉండవచ్చు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో అన్ని జిల్లాల వారికి అయితే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ఐదో తారీఖు వరకు అయితే పూర్తిగా ఐదు రోజుల్లోనే మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో ఈ మూడు లక్షల మందికి అయితే డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మన మంత్రి సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఇప్పుడు కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పటి నుంచి డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.